అండి మనకి డ్రెస్సులు అయితే కొత్త మోడల్స్ అయితే కొద్దిగా వెరైటీస్ అయితే డిఫరెంట్గా వచ్చినాయండి. ఈ రోజు అయితే మీకు అవన్నీ కూడా చూపిస్తాను. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా వెరైటీగా వచ్చినాయండి. మీకు ఇందులో టోటల్గా మనకి one two three four five colours వచ్చినాయండి. సో కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి, జస్ట్ త్రిబుల్ నైనే. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో కిందంతా కూడా హంసలు, జింకలు, ఫారెస్ట్ కాన్సెప్ట్ తోటి ఇచ్చాడు మనకి. ఈవెన్ యోక్ పార్ట్ దగ్గర కూడా చాలా బ్యూటిఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసాడండి. సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ మీకు జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ కూడా మీకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. ఒకసారి ప్యాంట్ కూడా ఏ విధంగా వచ్చిందో కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ప్యాంట్ కూడా మనకి షరారా ప్యాంట్ లాగా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. మీకు జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చున్నీ కూడా వచ్చేస్తుందండి. సో కలర్స్ అన్ని కూడా చాలా స్పెషల్ కలర్స్, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మీరు ఇందులో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. Just triple nine free shipping అండి. ఇందులో అయితే నంబర్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చినాయండి. వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, త్రిబుల్ అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒక అల్టిమేట్ ఫ్రాక్ అండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఆలియా ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. కలర్ డిజైన్ అయితే చాలా స్పెషల్గా ఉంది. లుక్ కూడా అదిరిపోయిందండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డిజైన్ కూడా మీకు ఏ విధంగా వచ్చిందో కూడా చూడండి. హ్యాండ్స్ కూడా మనకి స్టిచ్ అయ్యే వస్తుంది. చున్నీ కూడా కట్ వర్క్ చున్నీ అయితే ఇస్తున్నాడండి. సో రిఫరెన్స్ పిక్ ఆల్రెడీ ఇది చూసాం కాబట్టి నేను వేరేదైతే ఓపెన్ చేస్తాను మీకు. ఇది ఎమ్మో ఎల్ వాళ్ళకైతే కంఫర్టబుల్గా సరిపోతుందండి. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. విత్ స్టిచ్డ్ హ్యాండ్స్, ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. లుక్ కూడా అదిరిపోయిందండి. కలర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఇప్పుడే వచ్చినాయండి ఇవన్నీ కూడా మనకి. వెంటనే మన వ్యూవర్స్ కోసం అయితే నేను ఇది వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్. సో కింద అంతా కూడా మనకి సిల్వర్ వర్క్ అయితే ఇచ్చాడు మనకి. బార్డర్ అంతా కూడా మనకి స్టోన్స్ కానీ మిర్రర్స్ కానీ అన్ని కూడా చాలా బాగుందండి. సింపుల్గా చాలా క్యూట్గా ఉందండి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా స్టైలిష్గా ఉంది. చాలా వెస్ట్రన్ వేర్లుగా కూడా చాలా లుక్కీగా ఉందండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్తో ఒక అల్టిమేట్ డిజైన్ అయితే వచ్చింది. అది కూడా జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఈవెన్ హ్యాండ్స్ కూడా చూడొచ్చండి. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా ప్రింటెడ్ కాదు, మొత్తం అంతా thread work. Beautiful design, just seventeen hundred rupees, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. చున్నీ కూడా సేమ్ క్లాత్ ఇచ్చాడండి. కట్ వర్క్ చున్నీ లాగా చాలా బాగా ఇచ్చాడండి. సో చున్నీ కూడా చూడొచ్చు మీరు. ఇంత అల్టిమేట్ డిజైన్స్ మీకు ఇంత తక్కువ రేట్లు ఎక్కడ దొరకకుండా అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి మీకు. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. కట్ వర్క్ చున్నీ చాలా పెద్ద చున్నీ అయితే ఇచ్చాడండి.
ఇందులో టోటల్గా త్రీ కలర్స్ వచ్చినాయండి. త్రీ కలర్స్ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకోసారి కలర్స్ కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను మీకు.
అన్ని కూడా పేస్టల్ కలర్స్, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకున్న ఎగ్జిస్ట్
కలర్స్ కూడా ఏం మ్యాచ్ అవ్వవు. Just seventeen hundred free shipping అండి, విత్ స్టిచ్డ్ హ్యాండ్స్ అండి. ఇంకో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. మనకి క్రాప్ టాప్లోనే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. కింద మనకి స్కర్ట్ రాదండి, ప్యాంట్ అయితే వస్తుందండి. సో దీని కాస్ట్ అయితే జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఎమ్ ఎల్ అయితే రెండు సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్ లుక్ ఉంటుందండి. కింద అయితే మనకి ప్యాంట్ వచ్చేస్తుందండి. అది కూడా మనకి పలాజో ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుందండి. సో నడుము దగ్గర కూడా మనకి సేమ్ అదే ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఇచ్చేసాడు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. జస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. హైలైట్ ఏంటంటే దీనికైతే చున్నీ రాదండి. దాని చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. లేస్ కానీ బ్యాక్ బ్యాక్ సైడ్ వర్క్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి. ఇది జస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డ్రెస్ మాత్రం అల్టిమేట్ లుక్ అయితే ఉందండి. ఎమ్ ఎల్ అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఎల్ ఎంలో ఒక అల్టిమేట్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇది కూడా ఇంతకుముందు అమ్మాను నేను, చాలా హిట్ ప్యాటర్న్. కాస్ట్ అయితే జస్ట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. విత్ బెల్ట్ అయితే వచ్చేస్తుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవాళ రేపు మనకి ఏంటంటే త్రీ పీస్ సెట్లు మీకు ఎన్నైనా దొరుకుతున్నాయి, కానీ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మార్కెట్లో దొరకట్లేదండి. ఇది ఎమ్ ఎల్ ఎవరికైనా కానీ సరిపోతుంది. జస్ట్ మనకి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అల్టిమేట్ ఫ్యాబ్రిక్ అండి. లోపల can can lining అన్నీ వచ్చేస్తాయి. చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ అయితే లేదు. అది ఒక full rough and tough wash అండి. సో ప్యాటర్న్ అన్ని కూడా జస్ట్ ఇప్పుడే బేల్ వచ్చింది మన కోసం అయితే అప్పుడే వీడియో అయితే పెట్టేస్తున్నాను నేను. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ డిజైన్, అది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డ్రెస్ అయితే మాత్రం చాలా అల్టిమేట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలోనే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్. ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. హ్యాండ్స్ అయితే మనకి లోపల అయితే వచ్చేస్తాయండి. డస్టీ కలర్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కలర్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. విత్ బెల్ట్ మోడల్ అండి. ఇందులో టోటల్గా టూ కలర్స్ అయితే వచ్చినాయండి. ఈ టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
కంప్లీట్ థ్రెడ్ వర్క్లో అండి ఒక మంచి షరారా డిజైన్ అయితే వచ్చిందండి. కాస్ట్ ఎంత అంటున్నారో జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది.
ఇది బ్లాక్ కాదండి, పర్పుల్. అంటే ఒకవేళ మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో అని చెప్పి చెప్తున్నాను. ఇదైతే మనకి గ్రీన్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్గా వచ్చినాయి. కొద్దిగా మీకు త్రిబుల్ నైన్ పడుతుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఎమ్ ఎల్ దాకా మీరు ఏదైనా కానీ కంఫర్టబుల్గా ఇచ్చేయచ్చండి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్యాటర్న్.
డ్రెస్ అయితే మాత్రం చాలా స్పెషల్ డిజైన్, మొత్తం అంతా థ్రెడ్ వర్కే. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుందండి. సో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ ఇంత తక్కువ రేట్లో అయితే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి మన దగ్గర ఉండేది కూడా. డ్రెస్సెస్ అయితే వచ్చిన వచ్చినట్టుగా అయిపోతూనే ఉంటాయి. జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మనకి ప్యాంట్ కూడా షరారా ప్యాంట్ అయితే వచ్చేసిందండి. సో ప్యాంట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. సో డ్రెస్ అయితే చాలా బాగుందండి. మీకు త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో టోటల్గా మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా beautiful colours. Pakistan
purple, Rama blue అలా డిఫరెంట్
అయితే వచ్చినాయండి. వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. షిమ్మర్ ఫినిషింగ్లో ఒక అద్భుతమైన డ్రెస్ అండి. రేట్ అయితే చాలా రీజనబుల్. లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం కలర్ కానీ చాలా స్పెషల్ కలర్. ఇది ఆల్మోస్ట్ పచ్చి మామిడికాయ కలర్ లాగా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వర్క్ అయితే మాత్రం చాలా క్యూట్ ఇచ్చాడండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈవెన్ బ్యాక్ టు బ్యాక్ కూడా వర్క్ వచ్చేసిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో వర్క్ అయితే చూడండి. ఇది జస్ట్ మీకు ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో చిన్న టాప్ చాలా క్యూట్గా ఉందండి. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. ఈవెన్ చున్నీ కూడా చూడొచ్చండి. నెక్లెస్ చున్నీ అయితే ఇచ్చాడండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో చూడండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్. జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మీకు ఎమ్ ఎల్ టూ సైజెస్ అయితే ఉన్నాయండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కింద కూడా మనకి పలాజో ప్యాంట్ అయితే ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే. మీరు చూడండి, లెగ్ కూడా ఎంత పెద్ద లెగ్ అయితే వచ్చేసింది చూడండి. ఇది స్కర్ట్ లాగా కనిపిస్తుందండి. విత్ లైనింగ్ కూడా ఇచ్చేసాడు. ఇంత అల్టిమేట్ డ్రెస్ మీకు జస్ట్ పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ డ్రెస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా లేటెస్ట్ అండి. సో మీకు త్రీ పీస్ సెట్లో ఎన్ని వెరైటీస్ కావాలన్నా దొరుకుతాయి, కానీ ఇలా డ్రెస్సెస్లో మీకు అయితే మార్కెట్లో ఇప్పుడు దొరకట్లేదు. అది కూడా రేట్ అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా పడితే అలా అమ్మేస్తున్నారండి. బట్ ఎంత తక్కువ రేట్లో అయితే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. అది కూడా పదిహేను వందల యాభై రూపాయలన్నా దొరుకుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ బ్యూటిఫుల్ నెక్లెస్ చున్నీ అండి.
సో చున్నీ కూడా చాలా అల్టిమేట్
ఇచ్చాడు. మీకు ఎమ్ ఎల్ ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే పదిహేను యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇదైతే మనకి ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే వచ్చినాయి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఎందుకంటే ఇది జస్ట్ మీకు థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్ అండి. జనరల్గా ఈ స్టైల్ అయితే మీకు బొటిక్ అయితే మనకి ఎక్కువగా అయితే దొరుకుతాయి. బట్ ఫస్ట్ టైం అంటే మనకి డైరెక్ట్గా రెడీమేడ్లో కూడా దొరుకుతున్నాయి. ఇది ఎం టు ఎక్స్ఎల్ దాకా ఏ సైజెస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్ అయితే జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. డ్రెస్ ఒకటి అయితే మీకోసం ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి. చూడండి, డ్రెస్ అయితే ఎంత బ్యూటిఫుల్ డ్రెస్ చూడండి. మొత్తం అంతా culture of Indian culture representation లాగా ఇచ్చాడు అనమాట. ఒకసారి యోక్ పార్ట్ చూడండి. మీకు యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ప్రింటెడ్ చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. డ్రెస్ అయితే మాత్రం మన కలంకారీ డిజైన్ తోటి చాలా బ్యూటిఫుల్ గా మ్యాప్ చేసి అయితే ఇచ్చాడు. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఈ ప్రింట్ అయితే బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చిందండి.
సో లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడు. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. ఒకసారి బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా బ్యూటిఫుల్ బార్డర్ అండి. ఎంత బ్యూటిఫుల్ బార్డర్ మీకు జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. సో కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ప్రింట్ కూడా మనకి బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే ఇచ్చాడండి. ఒకసారి చున్నీ కూడా చూపిస్తాను మీకైతే. సో చున్నీ కూడా మనకి ఆ ప్రింటే క్యారీ చేశాడండి. Self matching cut work design లాగా ఇచ్చాడు, చాలా పెద్దది ఇచ్చాడు చున్నీ కూడా మనకి. సో బోత్ సైడ్ బార్డర్స్ కూడా మనకి సేమ్ ప్రింట్ అయితే ఇచ్చాడు. ఇంత beautiful design just thirteen fifty, M to X L దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి కలర్స్ అయితే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను నేను. కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఎగ్జిస్టింగ్ కలర్స్ అయితే అసలు మ్యాచ్ కావు. చాలా మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ మధ్య కాలంలో మనకి ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూడలేదు మార్కెట్లో. అది కూడా రేట్ అయితే చాలా అనుకూలంగా ఇచ్చామండి. మీకు థర్టీన్ ఫిఫ్టీలోనే చాలా మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కాస్ట్ అయితే M R reasonable, just twelve hundred rupees మాత్రమే. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా వచ్చేస్తుంది. కలర్స్ అయితే త్రీ కలర్స్ వచ్చినాయండి. త్రీ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. ఒక డ్రెస్ అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే ఇచ్చాడండి. ఫంక్షన్ ఏదైనా కానీ హైలైట్ మాత్రం మీరే అవుతారు. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. మీకు ఎంత తక్కువ రేట్లో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఎక్కడా దొరకదు. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ డిజైన్ కానీ అల్టిమేట్ అండి. మనకి ప్యాటర్న్ అయితే మీరు చూడొచ్చండి. డీటెయిలింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఆలియా ప్యాటర్న్ టైప్లో ఇచ్చాడనమాట. లుక్ అయితే మాత్రం అన్నీ ఒరిజినల్ మిర్రర్స్ అండి, ఇమిటేషన్ మిర్రర్స్ కాదండి, ఇవన్నీ కూడా original mirrors. Just twelve hundred rupees మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫుల్ వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి. డ్రెస్ అయితే మాత్రం చాలా లుక్కీగా ఉంటుంది. ఎం టు ఎల్ ఎవరైనా తీసేసుకోవచ్చు. చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే ఇచ్చేసాడండి. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు చున్నీ కూడా. కలర్స్ కూడా చాలా బాగుందండి. ఫినిషింగ్ కానీ గ్లేజింగ్ కానీ చాలా బాగా ఇచ్చాడండి. మీకు ట్వెల్వ్ హండ్రెడ్లోనే చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు టూ ఫైవ్ టూ సిక్స్ అయితే అమ్ముతారు.
అలాంటిది మనం జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం అండి.
ఒక బ్యూటిఫుల్ నెట్టెడ్ ఫ్రాక్ అండి. అల్టిమేట్ లుక్ ఇది. అసలు ఎంత లుక్కీగా ఉందంటే మీకు ఫంక్షన్ ఏదైనా కానీ డెఫినెట్గా అయితే హైలైట్ అవుతారు, అంత బ్యూటిఫుల్గా ఉంది. I catching dress అండి. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్. కాస్ట్ అయితే జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎమ్ ఎల్ టూ సైజెస్ అయితే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. మొత్తం నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మనకు లుక్ కోసం అయితే ఇలా ఇచ్చాడు మీకు. ఒకసారి యోక్ పార్ట్ అయితే మాత్రం చాలా స్పెషల్ అండి. డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చాడు అనమాట. మీకు నెట్టెడ్తోనే చాలా డిఫరెంట్గా అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చాడు. ఇది మామూలుగా మీరు బొటిక్లో వీటిలో స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అయితే ఈజీగా పెట్టాల్సి వస్తుందండి. అలాంటిది మీకు ఇది జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అది కూడా మీకు సెల్ఫ్ ఇవ్వకుండా కింద పైన ఆపోజిట్ మ్యాచింగ్ ఇచ్చాడండి.
సో మీరు చూడొచ్చండి, లేస్ డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ అయితే ఇచ్చాడు. సో పైన అయితే మనకు ఒక బ్రౌన్ కలర్ టైప్లో ఇచ్చాడు. తర్వాత మన
లైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. మళ్ళీ ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చాడు. లోపల lining, can can A to Z అన్నీ ఇచ్చేసాడండి. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్ లుక్తో అయితే వచ్చింది. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఎమ్ఓ ఎల్ దాకా ఎవరైనా తీసేసుకోవచ్చండి. డ్రెస్ మాత్రం చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒక బ్యూటిఫుల్ క్రాప్ టాప్ డిజైన్ అండి. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్కే. ఇది చాలా అంటే చాలా హిట్ డిజైన్. కలర్స్ అయితే మాత్రం అదిరిపోయినాయండి. కాస్ట్ అయితే మీకు చాలా రీజనబుల్ అండి. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. Cost one three double zero అండి. ఇందులో టోటల్గా ఫోర్ కలర్స్ వచ్చినాయండి. సో ఫోర్ కలర్స్ కూడా అల్టిమేట్ కలర్స్, లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఒకసారి ఇందులో ఆరెంజ్ కలర్ కూడా వచ్చిందండి. ఆరెంజ్ కలర్ అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అయితే వర్క్ ఇచ్చాడండి. ఒకసారి డీటెయిలింగ్ చూడండి మీరు. మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. క్యూట్ ఎలిఫెంట్ స్ట్రక్చర్ తోటి మొత్తం అంతా ట్రీస్ కాన్సెప్ట్ తోటి చాలా బ్యూటిఫుల్. సేమ్ ఇదే ఎంబ్రాయిడరీ వర్క్ మనకి కింద బార్డర్ దగ్గర బ్యూటిఫుల్ డిజైన్ చూడండి.
చూడండి, ఎంత
ఈ కాస్ట్కే మనం ఇచ్చేయచ్చండి. ఈ వర్క్కే మనం థర్టీన్ హండ్రెడ్ అయితే ఈజీగా పెట్టేయచ్చు. అలాంటిది టోటల్ డ్రెస్ కాస్ట్ మీకు థర్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా light weight georgette fabric, ultimate look, మీకు ఫ్రీ షిప్పింగ్. ఇంత బ్యూటిఫుల్ డిజైన్, ఇంత లేటెస్ట్ కలెక్షన్ మార్కెట్లో ఎక్కడ దొరకదండి. మీకు ఎక్కడైనా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో two thousand, two thousand five hundred, three thousand దాకా కూడా అమ్మేస్తారండి. అలాంటిది మనం జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నామండి. చాలా అల్టిమేట్గా ఉందండి డ్రెస్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయిన మంచి డిజైన్ అండి. ఇందులో క్రాప్ టాప్ అనమాట. ఇది కూడా అంతే, మనకి ఎల్ సైజ్ వరకు అయితే తీసేసుకోవచ్చు అండి. దీని cost just fifteen hundred rupees మాత్రమే పడుతుందండి. చాలా డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ అయితే మాత్రం అద్దరిపోయే కలర్స్, క్రాప్ టాప్ అండి. సో మీకోసం ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను నేను. ఇందులో three different colours, four different colours వచ్చినాయండి. ఫోర్ డిఫరెన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. మీకోసం పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఫ్యాబ్రిక్ అయితే మనకి విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. సో డిజైన్ అయితే మనకి ఆలియా డిజైన్ ప్యాటర్న్లో వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ కానీ యోక్ ప్యాటర్న్ కానీ చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. సింపుల్, చాలా బ్యూటిఫుల్ అండి. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ ఇంత డిఫరెంట్గా మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత అల్టిమేట్గా ఉందో, లుక్ కూడా మీకు అంతే బాగుంటుంది. అంటే కింద బార్డర్ కానీ వర్క్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. డ్రెస్ మాత్రం చాలా అందంగా ఉంటుందండి. తర్వాత నడుం దగ్గర బార్డర్ కూడా ఇచ్చేసాడండి. సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ మీకు just fifteen hundred crop top, M L దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి చున్నీ కూడా మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
సో టూ సైడ్ బార్డర్ తోటి చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఓవరాల్గా వర్క్ అయితే ఇచ్చాడు అనమాట. చున్నీ లెంత్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. ఫోర్ సైడ్ బార్డర్స్ తోటి చాలా బాగా ఇచ్చాడండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అన్ని కూడా చాలా అల్టిమేట్ కలర్స్ అయితే వచ్చినాయండి. సో డ్రెస్ పెట్టుకుంటేనే చాలా క్యూట్గా ఉంటుంది. ఎవరికైనా కానీ చాలా బాగా నచ్చే డ్రెస్సెస్ అనమాట ఇవన్నీ కూడా. ఇందులో టోటల్గా ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఫోర్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే కలర్స్ అయితే వచ్చినాయి. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.